I'm gonna పునర్జన్మని నేను వెస్టేజ్ నుంచి తీసుకోవడం జరిగింది సో ఎందుకంటే కనుక నాకు రెండు వేల ఇరవై మూడు నవంబర్ ట్వంటీ సెవెంత్ రోజు నా కంప్లీట్ నా బాడీలో బ్లడ్ ఇన్ఫెక్షన్ అయ్యి రెండు కిడ్నీస్ కూడా ఫంక్షనింగ్ స్లో అయిపోయి నేను నైంటీ నైన్ పాయింట్ నైన్ అనుకోండి సో అందరూ కూడా మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నారన్నమాట సో ఆ టైం నుంచి మేము చాలా నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్ తిరిగాము ఒక ఆరు నెలల్లో వాళ్ళ కూడా మమ్మల్ని రెండు నెలల్లో డయాలసిస్ రమ్మని చెప్పారు సో మా సార్కున్న న్యూట్రిషన్ ఫుడ్ సప్లిమెంట్స్ నాలెడ్జ్ ద్వారా మేము వెస్టేజ్ ఫుడ్ సప్లిమెంట్స్ ద్వారా నాలెడ్జ్ తీసుకొని మా దగ్గర ఉన్న అవగాహనతోని నేను జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడో తారీఖు రోజున్న బర్త్డే మా అప్లైన్స్ రూపంలో వెస్టేజ్ ప్లాట్ఫామ్ మా దగ్గరికి రావడం జరిగింది నా బర్త్డే రోజు వెస్టేజ్ ఫుడ్ సప్లిమెంట్స్తో నేను పునర్జన్మను పొందాను బిఫోర్ వెస్టేజ్ నేను వేసుకునేవండి సో వెస్టిజ్లకు రావడంతో ఇరవై ఐదు రకాల క్యాప్సిల్స్ నేను తీసుకున్నాను సో మూడు నెలలు జనవరి ఫిబ్రవరి మార్చ్ నేను వెస్టేజ్ ఫుడ్ సప్లిమెంట్స్ వాడడం స్టార్ట్ చేశాను ఏదైతే మూడు నెలలకి నన్ను డయాలసిస్ రమ్మని చెప్పారో అదే డాక్టర్ నా రిపోర్ట్స్ చూసి షాక్ అయ్యారు నా సీరం క్రియేట్ అనేది సో టైం లేదు నా సీరం వన్ పాయింట్ జీరోకి రావడం జరిగింది సో నేను చనిపోయినా అనుకొని ఒక సోఫాలో పడుకొని ఉంటే మా వాళ్ళు ఊపిరి ఎప్పుడైపోతే అప్పుడు కింద వేద్దామన్న సిచువేషన్ ఉండే సో ఇంగ్లీష్ మెడిసిన్స్ వేసుకొని నేను వాష్రూమ్ కూడా నడవలేని పరిస్థితి ఉండే నాది సో అటువంటి సిచ్యువేషన్లో నేను వెస్టేజ్లో ఉన్నటువంటి ఒక ఇరవై రెండు రకాల ఫుడ్ సప్లిమెంట్స్ స్టిల్ యూజ్ చేస్తూ ఉన్నాను సో ఏదైతే నలభై రకాల మెడిసిన్ నేను వేసుకునేదో కంప్లీట్ అవన్నీ నేను బంద్ చేయడం జరిగింది బికాస్ ఆఫ్ వెస్టేజ్ ఫుడ్ సప్లిమెంట్స్ ద్వారా గురించి నాకు ఇవ్వడం జరిగింది నేను వెస్టీజ్ లో ఉన్నటువంటి ప్రోగ్రామ్ వాడడం ద్వారా ప్రజెంట్ నేను టెన్ ఎస్ టాబ్లెట్ వాడగలుగుతా ఉన్నా దట్ ఈస్ వెస్టీజ్ అని నేను చెప్తా ఉన్నా సో దీని ద్వారా నేను ఆరోగ్యం కోసం వచ్చి ఆదాయం తీసుకోవడం జరిగింది మేము వచ్చేసి వన్ ఇయర్ లో బ్రాండ్ న్యూ యూనివర్సల్ గ్రౌండ్ డైరెక్టర్ గా మీ ముందు నిచోని ఉన్నా లాస్ట్ ఎవర్ యూకి నేను వచ్చినప్పుడు ఒక సిల్వర్ డైరెక్టర్ గా లాస్ట్ చోట్ల కూర్చొని ఉన్నా నేను ఆ రోజు డ్రీమ్ చేసిన చనిపోయే వచ్చినాను నేను ఏదైతే ఊపిరి పోసుకోగలిగానో ఒక వేల మందికి నాలాంటి కిడ్నీ డిసీజ్ తో బాధపడే వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇవ్వగలగాలి వేల మంది మహిళలకి నేను ఒక మంచి ఉపాధి కల్పించాలి అని చెప్పేసి ఈ వెస్టేజ్ ప్లాట్ఫామ్ నేను ఎంచుకోవడం జరిగింది సో కేవలం మూడు వందల అరవై ఐదు రోజులు గేమ్ ఆడితే మీ ముందు నిల్చొని లక్ష ముప్పై నాలుగు వేల చెట్టుతో ఇక్కడ ఉండగలిగిన మంది మా పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే నా ఫోటో గోడకు ఉంటుందేమో మా పిల్లలు వచ్చేసరికి నేను చనిపోతానేమో నా ఊపి ఆగుతుందేమో అనుకున్నా నలభై ఐదు రోజులు నేను అన్నం కూడా తీసుకోలేదు కేవలం ఓట్స్ మీదనే బ్రతికాను నేను సో అదే నలభై ఐదు రోజులు ఫుడ్ సప్లిమెంట్స్ వాడి ఈరోజు మీ ముందు మూడు సంవత్సరాలు ఏ డిసీజ్ లేకుండా హ్యాపీగా వెస్టేజ్లో లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నా ఒక వేల మంది మహిళలకి నిదర్శనంగా నేను నిల్చొని ఉన్నాను దట్ ఈస్ వెస్టేజ్ అండి సో వెస్టేజ్ ఆరోగ్యాన్ని వచ్చింది సిస్టమ్ నేర్పించి ఆదాయాన్ని ఇస్తా ఉన్నది మేము ప్రెస్టీజ్ లోకి వచ్చిన తర్వాత లక్ష పదివేల స్కూటీ నేను పర్చేజ్ చేసి మూడు నెలలలో నా హెల్త్ బాగా చేసుకొని నేను స్కూటీతో ప్లాంట్కి వెళ్తా ఉన్నా పర్ డే నేను ఇప్పుడు ఒక టెన్ హోమ్ చేయగలుగుతా ఉన్నా ఏ ప్రాబ్లం లేకుండా అదేవిధంగా పదిహేను లక్షల టోటల్ నెక్స్ట్ కాసేసుకోగలుగుతాను నీ బిజినెస్ నుంచి సో ఇదంతా కేవలం దేంతో సాధ్యమైంది అంటే వరంగ నిద్ర మా పుట్టింది మంచి చేయాలండి సో మా మమ్మీ జగటం ప్రాబ్లంతో నాకు ఈ ప్రాబ్లం రావడం నాకు అమ్మ నాన్న ఇద్దరు లేరు ఒక అక్క అన్నయ్య సో మేము పుట్టి పెరిగినంత మంచిరాలు డిస్టిక్ చెన్నూరు అండి నేను పుట్టిందేమో మంచిరాలు వరంగల్ వెళ్తూ ఉన్నాం థ్యాంక్ యూ బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ మాట మా సార్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి పన్నెండు సంవత్సరాల నుంచి మా సార్ సర్వీస్ చేస్తా ఉన్నారు గవర్నమెంట్ టీచర్గా మా సార్ ఒక రెండు నిమిషాలు మాట్లాడుతాను మైసాక్ డాక్టర్ మొదటి అండి ఎంఎస్సి బీఈీ పిహెచ్డీ చేశాను నేను గవర్నమెంట్ సెక్టర్లో వర్క్ చేస్తున్నాను సో నేను ఇంతకుముందు ప్రీవియస్ వర్క్ ప్రీవియస్ నెట్వర్క్లో పనిచేశాను చాలా కాలం వర్క్ చేశాను సో ఎస్పీ పర్యలు సార్ ఇక్కడే ఉన్నారు సో ఫ్యామిలీ అనేటువంటి ఒక మాట విన్నాను నేను అక్కడ సో మీరు ఎవరైతే నిలబడతారో ఎవరైతే కష్టపడతారో ఉంటారో నెట్వర్క్ మార్కెట్లో ఖచ్చితంగా మీకు ఫ్రూట్స్ అనేది ఖచ్చితంగా వస్తుందండి ప్రీవియస్ నెట్వర్క్లో ఏమైందో మేము నేర్చుకున్నాము మేము కలలు కన్నాము ఈ స్టేజ్ మీద రాకీ మ్యూజిక్ వస్తుంటే మేము చాలా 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 ఇక్కడ ఉండి సప్పర్లు పెట్టాము కానీ స్టేజ్ మీదకి ఎప్పుడు రావాలని కలలు కన్నా మా కళలు అట్లే మిగిలిపోయినాయి కానీ ఎప్పుడైతే వడ్డమాన సినిమా మా రూపంలో వచ్చాడో మధుబాయ్ నువ్వు అక్కడ చేసేది కాదు ఇక్కడ చేయాలి ఇక్కడ ఆడాలి అక్కడ పులి పాలు ఇక్కడ బర్రె పాలు పిండినావు పెద్ద మ్యాట్ ఏం లేదు ఇక్కడ నువ్వు ఇక్కడ వచ్చి అని చెప్పాడు మేము టక్క టాకా ఆడాము విన్ చేసాము ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే జూమ్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ లో అక్కడ జూమ్ లేదు ఇక్కడ జూమ్ ఉందండి జూమ్ అనేటువంటి పర్సెంట్ ఉపయోగించుకుంటారు ఖచ్చితంగా ఈ బిజినెస్ సక్సెస్ అవుతారు చాలా మందికి తెలుసండి ఐస్ క్రీమ్ తిన్నా కరుగుతుంది తినకపోయినా కలుగుతుంది ఈ బిజినెస్ ఖచ్చితంగా మీరు ముందుకెళ్తాయండి మీకు ఎన్ని పర్సెంట్ అని పైసలు ఇస్తుంది ఒకటే ఫ్రెండ్స్ మీరు నిలబడాలి ఇక్కడ నిలబడితే మీకు ఎవ్రీథింగ్ జరుగుతుంది ఎవరు వాళ్ళు మోటివేషన్ చేసేది కొంతసేపే ఉంటుందండి ఇప్పుడు ఇంత పెద్ద మీటింగ్ హాల్ పట్ట ఎంతసేపు ఉన్నా మీరు కొంతసేపే మీరు ఉంచుకుంటారు మోటివేషన్ ఒక డైలాగ్ చెప్తే ఒక సినిమా మీకు డైలాగ్ ఉంటుందండి ఆపద్ సినిమాలో చిరంజీవి ముందు నిలబడతాడు ఎంతమందికి తెలుసు సినిమా అది ఆపత్ సినిమాలో చిరంజీవి ఒక ముందు నిలబడి ఇట్లా చూసుకుంటాడు బాత్రూమ్ లో పోయేసి ఏం రా జీవితం నాది ఇట్టయిపోయిందిరాని మన జీవితం మనమే నేర్చుకో చెప్పాల్సింది ఇంకోలో చెప్పేది కాదండి నీకు ఆకలి ఉంటే ఎవ్రీథింగ్ ఇక్కడ అవుతుంది అవతూ నాకు కలిసిన సంబంధం లేదు నాకు వీడు వస్తలేడు వస్తలేడు వీళ్ళు ప్లాన్ చెప్పిన వాణిల ప్లాన్ చెప్పినా ఏం అవసరం లేదు నీకు ఆకలి ఉంటే అండి ఖచ్చితంగా ఈ బిజినెస్ సక్సెస్ అవుతారు ఈ బిజినెస్ ద్వారా మేము ఫస్ట్గా థ్యాంక్స్ చెప్పుకోవాల్సింది మా పేరెంట్స్కి అండి ఆ తర్వాత మా ఇద్దరు పిల్లలు అద్వైతాన్ని ఆదిత్య అండి వాళ్ళు మా కష్టంలోపల కన్నీళ్ళ లోపల వాళ్ళు ఎవ్రీథింగ్ వాళ్ళు మాకు సహకరించారు ఆ తర్వాత వచ్చేసండి ఒక మాట చెప్పాలి ఫైనల్గా చెప్పేసి వడ్డ మనుషుని వస్తారంటే పురుషోత్తం దాస్తారు ఆ తర్వాత ఎస్పీ బదిలిస్తారు ఏమీ చేయాల్సిన అవసరం లేదు వాళ్ళ అడుగులు వెనుక మీరు నడుస్తుంటే ఆటోమేటిక్గా టీష్యూడ్ అయిపోతారు వస్తుంది థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ గివింగ్ ఆపర్చునిటీ ఈ స్టేజ్ని మేము పన్నెండు పుస్తకాల కష్టపడ్డాం ఈ స్టేజ్ తెచ్చిందండి థ్యాంక్ యూ వెరీ మచ్ ఇంకా మిగతా విషయాలు కూడా డీసీలో నేర్చుకుందాం సో ఐ ప్రామిస్ నెక్స్ట్ టూ ట్వంటీ సిక్స్ వరకు ఖచ్చితంగా డీసీడిగా మీ దగ్గర రికగ్నైజ్ తీసుకుంటాం థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ